Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో రోజు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి, తెలుసుకోండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. రోజువారీ పూజ ఆచారాల ద్వారా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించడం చాలా సుసంపన్నమైన అనుభవం అండి. మీరు కొత్తగా పెళ్ళైన వారైతే, మీకు పూజ గురించి ఏ అనుభవం లేకపోతే ఈ వీడియో అయితే చూసి మొత్తం నేర్చుకోండి. వీడియోలో వివరంగా చెప్తానండి, వీడియో చివరి వరకు చూడండి. ఇంట్లో పూజ చేయడానికి ఫస్ట్ అయితే మనం ఉత్తమమైన క్షణాన్ని, సమయాన్ని అయితే ఎంచుకోవాలండి. ఆ సమయం ఏంటంటే, ఇంట్లో పూజ చేయడానికి ఉత్తమమైన సమయాన్ని ఎంచుకోవడం అనేది నెరవేర్చే పూజ దినచర్యను రూపొందించడంలో మొదటి దశలో అయితే ఒకటండి. తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో తరచుగా దైవంతో అనుసంధించడానికి అత్యంత సానుకూలమైన సమయంగా పరిగణించబడుతుందండి. ఉదయపు ప్రశాంతత మీ ఆధ్యాత్మిక ప్రయత్ ప్రయత్నాలకు సరైన వాతావరణాన్ని అయితే సెట్ చేస్తుందండి. సూర్యాస్తమయం కూడా చాలా మంచి సమయం అండి. సాయంత్రం వేళ కూడా చాలా ప్రాముఖ్యతనైతే కలిగి ఉంటుందండి. ఆ రోజు యొక్క ఆశీర్వాదాల కోసం కృతజ్ఞతలు తెలియజేయడానికి మిమ్మల్ని అయితే ఆహ్వానిస్తుందండి. ఇక రోజువారీ పూజ కోసం ఐదు వేద మంత్రాలు అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు మీ జీవితంలోని దైవిక శక్తులను ఆహ్వానించడానికి రోజువారీ పూజ కోసం ఐదు వేద మంత్రాలతో మీ పూజనైతే ప్రారంభించండి. గాయత్రి మంత్రం జ్ఞానం మరియు జ్ఞానోదయంతో మీ మనస్సును ప్రకాశవంతమైతే చేస్తుందండి. ఓం అసతోమ సద్గమయ, చీకటి నుండి వెలుగులోకి వెళ్ళడానికి మార్గనిర్దేశం చేయండి. ఓం భూం భువస్వహ, విశ్వాలయ మరియు సార్వత్రిక శక్తితో ప్రతిధ్వనించండి. ఓం నమః శివాయ, శివుని పరివర్తన శక్తితో కనెక్ట్ అయితే అవుతుందండి. ఓం శాంతి శాంతి శాంతి. మీరు మీ మనస్సు మరియు మీ ప్రపంచాన్ని శాంతిగా ఉంచుకోవాలని కోరుకోవాలి. ఇక ఇంట్లో రోజువారీ పూజా విధి అండి. పవిత్రమైన ఆచారాన్ని సృష్టించండి. ఇప్పుడు మీరు సరైన సమయాన్ని ఎంచుకున్నారు మరియు వేద మంత్రాల శక్తిని స్వీకరించారు. ఇంట్లో రోజువారీ పూజా విధిని అర్థం చేసుకోవడానికి ఇది సమయం అండి. పుష్పాలతో అలంకరించిన దేవుని ఫోటోలు, ప్రత్యేక స్థలాన్ని, పూజా గదిని శుద్ధిగా ఉంచుకొని, మనస్సును శుద్ధిగా ఉంచుకొని, పొద్దున్నే ఐదు గంటలకే లేచి స్నానం చేసి మనం మనస్సును శుద్ధిగా ఉంచుకొని ఇక పూజని అయితే ప్రారంభించాలండి.
ఆ పూజ ప్రారంభించేటప్పుడు దీపాలైతే వెలిగించుకోవాలండి. దేవతలకు పూలు, పండ్లు, ధూపం మరియు నీటిని అయితే సమర్పించండి. వ్యక్తిగత సంబంధాన్ని అయితే ఒకటి ఏర్పరచుకోండి. ఇక ఇంట్లో పూజా రకాలండి. మీ పూజ అభ్యాసం మీ ఆధ్యాత్మిక ప్రయాణం వలె ప్రత్యేకంగా ఉంటుంది. మీ నమ్మకాలతో ప్రతిధ్వనించడానికి ఇంట్లో వివిధ రకాల పూజలను అన్వేషించండి. గణేష్ పూజ ముందుగా సాగే మార్గం కోసం గణేష్ ఆశీస్సులతో ప్రారంభించండి. లక్ష్మీ పూజ శ్రేయస్సు మరియు సమృద్ధి కోసం లక్ష్మీదేవిని పిలవండి. సరస్వతీ పూజ సరస్వతీదేవి నుండి జ్ఞానం మరియు జ్ఞానాన్ని పొందండి. శివ పూజ పరివర్తన కోసం పరమశివుని దైవిక శక్తితో కనెక్ట్ అవ్వండి. నవగ్రహ పూజ సామరస్యం మరియు శ్రేయస్సు కోసం శక్తులను సమతుల్యం చేయండి. మీ హృదయం మరియు ఉద్దేశాలతో ప్రతిధ్వనించే ఆచారాలను స్వీకరించండి. మీ రోజువారీ పూజను నిజంగా వ్యక్తిగత అనుభవంగా మార్చుకోండి. మీరు మీ పూజా ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు ప్రతి కర్మ, మంత్రం మరియు సమర్పణ మీ భక్తి యొక్క సారాంశాన్ని కలిగి ఉంటుంది. మీ ఆధ్యాత్మిక వృద్ధిని ప్రోత్సహిస్తుంది. మీ హృదయం విశ్వశక్తులతో కలిసిపోయే పవిత్ర స్థలాన్ని రూపొందించడంలో రోజువారీ పూజ ఓదార్పు మరియు బలానికి మూలం అవుతుంది. విన్నారు కదండి, ఇదండి రోజువారీ పూజా విధానం. నేనైతే రోజు మా ఇంట్లో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటానండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే నాకు చెప్పండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching friends. Bye bye.